కోతులను అక్రమంగా తరలిస్తుండగా ఆంధ్రప్రదేశ్ బోర్డర్లో అటవీశాఖ అధికారులు పట్టుకున్నారు. వెస్ట్ బెంగాల్ నుంచి చెన్నైకి మేల్, ఫీమేల్ కోతులను వాహనంలో తరలిస్తుండగా శ్రీకాకుళం జిల్లా అటవీ అధికారులు వాహనాలు తనిఖీ చేస్తుండగా గుర్తించారు. పలాస రేంజ్ ఆఫీసర్ మురళీకృష్ణ నేతృత్వంలో ఒడిశా ఆంధ్ర బోర్డర్లో జాతీయ రహదారిపై వాహనాలు తనిఖీ చేస్తున్నారు. వెస్ట్ బెంగాల్కు చెందిన వాహనంలో రెండు కోతులు గుర్తించారు. ఆ వాహనంలో ఉన్న ముఖేష్, పి ధనుంజుల్గా గుర్తించారు. వారి వద్ద ఎటువంటి ఆధారాలు లేవని నిర్ధారించిన పలాస రేంజ్ అధికారులు వారిద్దరిని వాహనాన్ని, కోతులను అదుపులోకి తీసుకున్నారు. కోతులను విశాఖ జూకు తరలించారు. మంకీస్ ఎగుమతిపై లోతైన విచారణ చేపట్టేందుకు జిల్లా అటవీశాఖ
చేస్తుందిరా నువ్వు ఏంటిది? ఓకేనా?
ఒక్క 2 నిమిషాలు, రెండు
చెమట పట్టేస్తుందిరా. ఏసీ కార్లో వాసన. ఏసీ కార్డు ఈ పాపరా సౌండ్ వచ్చేస్తుందా? కనిపిస్తున్నాయా?
మళ్ళీ నేను మళ్ళీ ఆయన నెంబర్.
అది పట్టుకున్నటువంటి మన మౌంటైన్ మంకీస్, సన్టైల్డ్ మంకీస్ అని కూడా అంటారు వీటిని. వీటిని 6వ తారీఖున మనం సీజ్ చేయడం జరిగింది. ముద్దాయిలు కూడా రిమాండ్ పంపించడం జరిగింది శ్రీకాకుళం జిల్లా జైలుకి. ఇక పట్టుకున్నటువంటి మంకీస్ని విశాఖపట్నం ఇందిరాగాంధీ జూలాజికల్ పార్క్ విశాఖపట్నం తరలించడం జరుగుతుంది.
పట్టుకోగలవా?
ఏమో అక్కడ చూడాలి. ఇక జూ అధికారులకి మనం ఇది తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు ఏదైనా తెలియజేస్తారో, పట్టుకోగలవా లేదని వాళ్ళు సర్టిఫై చేస్తారు.